శ్రీకృష్ణదేవరాయలు గారి చిత్రపటానికి మన గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దనరావు గారు పూలమాలలు సమర్పిస్తున్నారు. జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా వారిని మన్నించి వారు ఇక్కడికి విచ్చేసినందుకు మన అందరం కూడా ఘనంగా వారికి కరతాళ ధ్వనుల ద్వారా చేసినందుకు మేము మీకు ఘనమైనటువంటి స్వాగతాన్ని పలుకుతూ కళాకారులు సమర్పించేటటువంటి మా చిరు సత్కారాన్ని మీరు స్వీకరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అందరు కూర్చోండి బ్రదర్స్. రండి. సంస్థ పక్షాన దామచర్ల జనార్దన్ రావు గారికి ఈ మధ్యలో జరిగినటువంటి ఎన్నికల్లో అఖండ విజయాన్ని సాధించి ఒంగోలులో ఒక నూతన చరిత్రను సృష్టించినటువంటి దామచర్ల జనార్దన్ రావు గారికి ఆ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎవరు ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు సీతారామయ్య గారు, వెంకటరమణ హాస్పిటల్స్ అధినేత వారికి స్వాగతం. అయినాబత్తిన ఘనశ్యామ గారికి మాజీ దేవరాయ సేవా సమితి తరపున మద్దుల నరసింహారావు గారు ఘనమైనటువంటి వారికి కూడా స్వాగతం పలుకుతూ ఆ సంస్థ పక్షాన వారికి చిరు సత్కారం. రండి సార్, ఈరోజు మన సత్కారం చేయాలని చెప్పి అందరూ కూడా భావిస్తున్నారు. అర్థమైంది మీరు. అక్కినేని కళా పరిషత్తు అధ్యక్షులు కళగుంట కృష్ణయ్య గారు వారు కూడా వచ్చి సత్కరిస్తూ thank you sir. అలాగే అప్సెట్ రత్తయ్య గారు అప్సెట్ రత్తయ్య గారు సత్కారం చేస్తూ ఉన్నారు. ఓకే ఇలా ఓకే ఓకే ఇవ్వండి. సంజీవ్ కుమార్ గారికి కూడా సత్కారం చేస్తూ ఉన్నారు మన నరసింహారావు గారు. మలగా రమేష్ చెయ్యి తొక్కిరాల సంజీవ్ కుమార్ గారు, మలగా రమేష్ గారు కార్పొరేటర్. ముందుగా సభను ఉద్దేశించి సభను ఉద్దేశించి అందరండి వరుసలు రండి. నున్న చెన్నమ్మ గారు కూడా కళాకారులు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఐదు ఐదు వేల రూపాయల ఖర్చుతోనే అక్కడ ఆ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి సందర్భం కూడా ఉంది. వారు ఆ దయ ఉంచి మళ్ళీ అటువంటిదే ఈ కళాకారులకి తొమ్మిది మందికి మన గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి చేతుల మీదుగా వీరికి చీరల పంపిణీ కార్యక్రమం కూడా జరుగుతుంది. అవి రమ్మ మద్దుల నరసింహారావు గారు ఈ మంది తెలియజేస్తూ మన ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి దామచర్ల జనార్దన్ రావు గారికి మరొక మా
ఈరోజు శ్రీకృష్ణదేవరాయ సేవా సమితి సందర్భంగా మన నరసింహరావు గారు పోయిన వారం పెట్టారు, ఖచ్చితంగా సివిఎన్ రోడ్డుకు రావాలి, మేము చిన్న సన్మానం చేసుకోవాలని చెప్పేసి పోయిన వారం పెట్టారు. పోయిన వారం నాకు అనుకోకుండా హైదరాబాద్లో ఉండటం వల్ల మళ్ళా ఈరోజు శనివారం మళ్ళా మార్చి పెట్టి మన ఎంపీ గారిని కూడా రమ్మన్నారు. ఎంపీ గారు రేపు వస్తారు కావాలా, ఆయన ఊళ్ళో లేకపోవటం వల్ల ఆయన రాలేకపోయారు. అయినా కూడా ఈరోజు ఏదైతే శ్రీకృష్ణదేవ సేవా సమితి ఉన్నారో వాళ్ళందరికీ కూడా మన నరసింహరావు గారికి, మన శ్రీని గారికి, అదేవిధంగా ఎంతోమంది ఈ కళాకారులు, కమిటీ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో కూడా ఏది అవసరం ఉన్నా కూడా తప్పకుండా కూడా మీకు అన్ని విధాలుగా కూడా మీకు అండగా తోడుగా ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఒకసారి మనం ముఖ్యంగా ఆలోచించుకుంటే మనకి పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు తెలుగుదేశం పార్టీ టైంలో ఎన్టీఆర్ కళాక్షేత్రం అనే దాన్ని దాన్ని అన్నీ కూడా చేసి దానికి ఖర్చు పెట్టి దానికి ఒక కళాకారులకి అంకితం కోసం ఆ రోజు కళాకారులు అడిగితే వాళ్ళ కోసం అని చెప్పేసి దానికి రూపురేఖలు మార్చి బాగా ఒక థియేటర్ రూమ్ చేశాం. దాన్ని ఐదు సంవత్సరాలు వ్యాపారంగా మార్చారు. వ్యాపారంగా మార్చి పార్టీ వాళ్ళకి ఒకరికి మన కళ్యాణ మండపాలు ఎట్లయితే లీజుకు తీసుకుంటారో దాన్ని లీజుకు తీసుకొని దాన్ని వ్యాపారాలు చేసి ఈ కళాకారులు ఎంతోమంది పేదవాళ్ళు వీళ్ళంతా కూడా ఆ పేదవాళ్ళ కోసం అని చెప్పేసి మేము ఆ రోజు ఆ పని చేసింది. వాళ్ళకి ఓన్లీ కరెంటు బిల్లు తప్పితే మొత్తం కూడా హాల్ కూడా ఫ్రీ అని చెప్పాము. అలాంటిది ఈరోజు దాన్ని వ్యాపారాలు చేశారు. మళ్ళా కూడా ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది. నిన్నే ఒక మీటింగ్కి వెళ్ళాను అక్కడికి, దాంట్లో కొన్ని సిస్టమ్స్ కానీ ఇవన్నీ కూడా బాగలేవు. రేపు దాన్ని తొందరలోనే ఏ అయితే పోయినాయో దాన్ని అన్నీ కూడా రిపేర్లు చేపించి ఖచ్చితంగా అది కళాకారులకే అంకితం చేస్తాం. ఎన్టీఆర్ రామారావు గారు ఏదైతే కళాకారులో మన ఒంగోలులో ఎంతోమంది కళాకారులు ఉండే చాలామంది ఉన్నారు. చాలామంది వాళ్ళ కోసం అంకితం చేసి పోయినసారి ఏ విధంగా అయితే కరెంటు బిల్లు వరకే మనం పెట్టామో అదే పద్ధతిలో కరెంటు బిల్లు వరకే ఆడ పెట్టుకునే విధంగా కళాకారులు ఇబ్బంది లేకుండా కూడా చూసే బాధ్యతగా దాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాను. ఇంకా కూడా ఏదున్నా కూడా కళాకారులది తప్పకుండా కూడా అవన్నీ కూడా మనం చూస్తాం. ఇంకా ఓపెన్ థియేటర్ కూడా పోయినసారి మనం అనుకున్నాం, ఈసారి ఆ రోజు ఉండే టైంలో మనకు కుదరలేదు. తప్పకుండా ఓపెన్ థియేటర్ కానీ, వాళ్ళకి కావాల్సిన ఇల్లు పట్టాలు కానీ, పేదవాళ్ళు ఎవరైనా పెన్షన్స్ ఆగిపోయింటే పెన్షన్స్ కానీ, ఇలాంటివన్నీ కూడా తొందరలోనే చేస్తాం. వచ్చి మనకు నెల అయ్యింది, ఇంకా చాలా టైం ఉంది కాబట్టి ఒక్కోటి ఒక్కోటి దాన్ని కంప్లీట్ చేసుకుంటా ముందుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఏదైతే శ్రీకృష్ణదేవరాయ సేవా సమితి వారందరూ కూడా ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని మమ్మల్ని ఆహ్వానించినందుకు మన నరసింహరావు గారికి ప్రత్యేకించి, ఆయన అయితే పొద్దున్న నుంచి మూడు సార్లు ఫోన్ చేశాడు. అంతకుముందు కూడా నేను హైదరాబాద్లో ఉంటే అప్పుడు కూడా మూడు నాలుగు సార్లు ఫోన్ చేశాడు. ఆ వయసులో కూడా ఆయన ఒక అభిమానాన్ని ఖచ్చితంగా మేము గుర్తుపెట్టుకుంటాం, మర్చిపోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ వారందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గారు నెక్స్ట్ ఒక్కొక్కరు కళాకారుల దగ్గరికి వచ్చేసేయండి. ఇర్మియా గారు, మా రండి. లక్ష్మీ తులసి గారు, బాబు గారు, శెట్టి రతయ్య గారు, అలాగే బేబీ గారు. బేబీ అంటే be be always beautiful. Baby గారు అంటే బీ ఆల్వేస్ బ్యూటిఫుల్, ఎక్కడ చెక్కు చెదరదు. బేబీ గారు రండి. అలాగే నాగమణి శ్రీనివాస్ గారు సీనియర్, అంటే నాగమణి శ్రీనివాస్ ఇద్దరే ఒకేసారి. కోటేశ్వరరావు గారు, కోటేశ్వరరావు గారు, సౌండ్ సిస్టమ్ మదన్ గారు, సౌండ్ సిస్టమ్ మదన్ గారు, నరసింహ గారు, నాగేంద్ర గారు, నాగేంద్ర ఇద్దరే, వెంకట్ గారు, కరెంట్ మాస్టర్ వెంకట్ గారు. దామచర్ల ఆంజనేయులు గారికి ప్రజల సేవ చేయడంలో నిస్వార్థం ఉండదు, జనార్దన్ గారికి నిస్వార్థం ఉండదు. ఒకసారి చప్పట్లు కొట్టండి. అది
అఖండ మెజార్టీతో గెలిచినట్టు బాగుంట శ్రీనివాసరెడ్డి ఎంపీ గారు మన దామచర్ల జన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఆనందించి ఆనందింపజేసినటువంటి నాగమణి గారు, లక్ష్మీ తులసి గారు, అద్భుత పంతులు గారు.
పాండు గారు కురిపించిన ఎన్ని ఎన్ని పూలు వేసినా తనివి తీరని మనిషి. అసలు చూడండి, అతని ఫేసే శ్రీకృష్ణదేవరాయలాగా ఉంటుంది. తొడగడు బెడగడు, నిస్వార్థంగా. బేబీ లేవండి గట్టిగా. చూడండి శ్రీనివాస్ గారు, నరసింహరావు గారు, ఇది వెళ్ళి విరిసినటువంటి ఉప్పొంగినటువంటి పాలు పొంగి లక్ష్మీ తులసి చెప్పనవసరం లేదు, మన గొంతు వినపడింది.